గత ప్రభుత్వం విస్మరించిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు ఆముదాల వలస MLA Kuna Ravi Kumar. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద పెద్ద కంపెనీలు క్యూ కడుతున్నాయని తెలిపారు. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదగటం ఖాయమన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస జూనియర్ కళాశాలలో Dokka Seethamma మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన రవికుమార్ మధ్యాహ్న భోజన పథకాన్ని తాను ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులకు కావలసిన వసతులను ప్రభుత్వమే సమకూర్చుతుందని తెలిపారు.
ఈ రోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు చెప్పాం, అధికారంలోకి వచ్చిన తర్వాత కళాశాలల్లో ఉన్నటువంటి జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజన పథకం పెట్టాలని. ఎందుకంటే జూనియర్ కాలేజీకి వచ్చేటటువంటి పిల్లలు చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, బస్సుల్లో వస్తారు, సైకిల్లో వస్తారు, ఆటోల్లో వస్తారు. మధ్యాహ్నానికి వాళ్ళకి భోజనం లేక ఎంతో మంది పిల్లలు అల్లాడిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆరోగ్యం ముఖ్యం. బాగా చదవాలంటే మంచి ఆరోగ్యం ఉండాలి. అనారోగ్యంతో ఎవరు ఏ పని చేయలేరు. ఒక రాజకీయ నాయకుడైనా, ఒక ఉద్యోగస్తుడైనా, ఒక రైతు అయినా, ఒక చదువుకునే విద్యార్థి అయినా ఆరోగ్యం బాగున్నప్పుడే మన పని మనం చక్కగా చేయగలం.